కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకండి మీకు దొరుకును, తట్టండి మీకు తీయబడునని సెలవిచ్చినప్పుడు సొలొమోను రాజు దేవుని అడిగాడు, జ్ఞానం అడిగాడు, తెలివిని అడిగాడు, బుద్ధిని అడిగాడు. రాజైన సొలొమోను దేవుడు సృష్టికర్తన దేవుడు క్రీస్తు చెప్పాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకండి మీకు దొరుకును, తట్టండి మీకు తీయబడును సెలవిస్తే సొలొమోను రాజు రాజైన సొలొమోను సృష్టికర్తను దేవుడు అడగమన్నాడని జ్ఞానం అడిగాడు, తెలివిని అడిగాడు, బుద్ధిని అడిగాడు. కనుక అడిగితే సృష్టికర్తని దేవుడు సొలొమోను రాజుకి జ్ఞానమిచ్చి, తెలివిచ్చి, బుద్ధినిచ్చి సర్వ సంపాదన కూడా ఇచ్చాడు. దేవునికి మహిమ కలిగినగాక. భూలోకంలో ఏది కొరత లేకుండా, తక్కువగా లేకుండా సమృద్ధిగా సొలొమోను రాజుకి సృష్టికర్తన దేవుడు క్రీస్తు ఇచ్చాడు. దేవునికి మహిమ కలిగినగాక. యేసుక్రీస్తు దేవుని కూడా నేను అడిగాను, ప్రభువా, ప్రతి దినము కూడా ముప్పై ఐదు సంవత్సరాలు దేవుని సేవల్లో సువార్త పరిచర్యలో ఉన్నాను. ముప్పై ఐదు సంవత్సరాల నుండి ప్రభుని అడుగుతున్న ప్రతిరోజు ఉదయకాలం మూడు గంటలకి తెల్లవారుజామున లేచి, యేసు ప్రభువా, పునరుత్థాన శక్తి నాకు కావాలా, మరణం చేసిన శక్తి కావాలా, సమాధి చేసిన శక్తి కావాలా, ఎర్ర సముద్రం రెండు పాలు చేసిన శక్తి కావాలా, యెరికో గోడలు కొలగొట్టిన శక్తి కావాలా, శూన్యములో సృష్టిని కలుగజేసిన గొప్ప శక్తి, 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 నూతన శక్తి నాకు కావాలని యేసుక్రీస్తు దేవుని నేను ప్రార్థన చేశాను. ముప్పై ఐదు సంవత్సరాలు సేవలుండి ప్రతి దినము నేను నా సొంత ప్రార్థన అడిగిన, ఇతరులు ఏదైనా ప్రార్థన అవసరం చెప్తే వాళ్ళ కొరకు ప్రార్థన చేసిన, నా అవసరతకు మాత్రము ప్రతి దినము దేవుని శక్తి, శక్తి, శక్తి అడిగాను. నీళ్ళ మీద నడిచిన శక్తి, కనుక నీళ్ళను ద్రాక్ష మార్చిన శక్తి, సమాధిలో ఉన్న లాజర్ను పైకి లేపిన శక్తి, ఇవన్నీ యేసుక్రీస్తు దేవుని శక్తి, శక్తి, శక్తి నాకు కావాలని ప్రార్థన ప్రార్థన చేసి అడిగితే యేసుక్రీస్తు దేవుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ సంవత్సరములో యేసుక్రీస్తు ప్రభు నేను అడిగితే లక్ష కోట్లు శాంక్షన్ చేశాడండి యేసు ప్రభు. ఒక లక్ష కోట్ల డబ్బు నేను చేస్తున్న సేవ కార్యక్రమాలకు, సువార్త పరిచర్యకు యేసు ప్రభు వారు లక్ష కోట్ల డబ్బుని విడుదల చేశాడు, స్పాన్సర్ చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. చేస్తే నేను ప్రార్థన చేసి సువార్తకి వెళ్తున్నా. డిసెంబరు నెలంతట ప్రార్థన చేశాను. జనవరి ఒకటో తారీఖు నాడు తెల్లవారుజామున యేసు ప్రభు దేవుడు లక్ష కోట్ల డబ్బుని సువార్త పరిచర్య కొరకు, లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ కొరకు, సేవ కార్యక్రమాల కొరకు జనవరి ఒకటో తారీఖు నాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు యేసు ప్రభు దేవుడు లక్ష కోట్ల డబ్బుని విడుదల చేసి స్పాన్సర్ చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రతి దినం ఇప్పుడు డబ్బులు కానుకలు ఇస్తాము ఇస్తామని మనుషులు ఎమ్మడబడుతున్నారండి. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావు, ఏడున్నావు, నీకు మేము కానుకేయాలి, నువ్వు చేస్తున్న సేవకి, నువ్వు చేస్తున్న సువార్తకి, పరిచర్యకి మేము కానుకలు ఇవ్వాలని స్త్రీలు, పురుషులు, అనేక యవనస్తులు, అనేక మంది ఎంప్లాయీ, అన్ఎంప్లాయ్ కూలి చేసుకుంటూ వాళ్ళు రైతులు అనేకులు ఫోన్లు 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 చేస్తున్నారు నాకు, నీకు కానుకిస్తాము, నీకు కానుకిస్తాము, కానుకిస్తాము అని. ఎప్పుడు జనవరి ఒకటో తారీఖు సృష్టికర్తన దేవుడు, నా యజమానుడైన యేసు ప్రభు దేవుడు, నా బాస్ అయిన యేసు ప్రభు దేవుడు, నా తండ్రిని యేసు ప్రభు దేవుడు జనవరి ఒకటో తారీఖు తెల్లవారుజామున మూడు గంటలకి లక్ష కోట్లు మంజూరు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పటి నుండి నాకు ఈ కానుకలు రావడం మొదలుపెట్టాయి. అనేకమైన కానుకలు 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 డబ్బు వస్తూ ఉంది వస్తూ ఉంది యేసు ప్రభు పరిచర్యకి. కనుక పోయిన సంవత్సరం ఒక వెయ్యి రూపాయల కొరకు ఎంతో కష్టపడుతుంటే వెయ్యి రూపాయలు దొరకకుండే. చాలామంది ఇల్లు తిరుగుతున్నారు వంద రూపాయల కొరకు. చాలామంది రకరకాలుగా కానుకల కొరకు సేవకులు నాతోటి జతపనులు తిరుగుతున్న వాళ్ళకి ఏమో దొరకలేదు. యేసు ప్రభువు శిష్యుడని పేతురు రాత్రంతా శ్రమపడ్డాడు, చేపలు దొరకలా. యేసు ప్రభు ఎప్పుడు సెలవిచ్చినప్పుడు విస్తారమైన చేపలు దొరికాయి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఒకరోజు నేను దేవుని బిడ్డలారా మరికల్ నుంచి నేను మహబూబ్ నగర్కి బస్సు ఎక్కాను. బస్సు ఎక్కితే వంద రూపాయలు తీసి కండక్టర్కి టికెట్ కొరకు ఇచ్చాను. కండక్టర్ గారు పట్టుకున్నారని నేను వంద రూపాయలు విడిచిపెట్టినా. కండక్టర్ వంద రూపాయలు పట్టుకోలేదు. అది గాలికి లేచి బస్సు అంతా తిరిగి బస్సు బయటికి వెళ్ళిపోయింది. కిటికీ నుండి గాలికి వంద రూపాయల లోటు బయటికి వెళ్ళిపోయి బస్సు గాలికి బస్సు స్పీడ్గా పోతుంది. వంద రూపాయల లోటు బస్సు చుట్టూ గాలికి తిరిగి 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 మళ్ళీ కిటికీ నుండి లోపలికి వచ్చి లోపల కండక్టర్ కాలకాడ వచ్చి వంద రూపాయలు పడిందండి. దేవునికి మహిమ కలిగిన గాక. అంటే వంద రూపాయలు నష్టపోవాలా. యేసు ప్రభు నాకు స్పాన్సర్ చేశాడు. యేసు ప్రభు ద్వారం తెరిచాడు. యేసు ప్రభు ఆకాశ వాకిలి ఇప్పాడు. కనుక ఎవరు మూసేది చెప్పండి? యేసు ప్రభు ఆకాశ వాకిలు మూస్తే ఎవరు తెరవలేరు. యేసుక్రీస్తు దేవుడు ద్వారాలు తెరిస్తే ఆకాశ వాకిళ్ళు పట్టజాలని దీవెనలు పట్టజాలని ఆశీర్వాదం యేసు ప్రభు ఆకాశ వాకిళ్ళు ఇప్పినాడు కనుక నాకు నష్టం కూడా జరగతలేదు. తిరిగి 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 డబ్బు నా దగ్గరకు వస్తుంది. నేను సువార్త సేవకు నశించే ఆత్మల కొరకు మీటింగ్లు పెట్టి ఖర్చు పెడుతున్న దినామ మీటింగ్, ప్రతి దినము సువార్త కూడికనే. దేవునికి మహిమ కలిగిన గాక. ఈ సంవత్సరము మూడు వందల అరవై ఐదు రోజులు సువార్త మీటింగ్ జరుగుతున్నాయి. దేవుడు సహాయం చేస్తున్నాడు. దేవుని పిల్లలు తెచ్చిస్తున్నారండి. యేసుక్రీస్తు ప్రభు వారు విడుదల చేశాడు కనుక డబ్బుని ఆకాశవాకిలు ఇప్పాడు కనుక నాకు డబ్బులు తెచ్చిస్తున్నారండి. అనేకులు తెచ్చిస్తున్నారు, తీసినారోళ్ళు తెచ్చిస్తున్నారు. అలాంటి వారు డబ్బులు తెచ్చిస్తూ ఫోన్ చేసి ఎక్కడుంటే అక్కడ కానుకలు తీసుకొచ్చి ఇస్తున్నారు. దేవునికి మహిమకరం గాక. అది కాక ఇంకొక విషయం చెప్తానండి. మహబూబ్ నగర్లో గడ్డం జోసెఫ్ అనే ఒక సేవకుడు ఉన్నాడు. మిషన్ కంపౌండ్ ఉంటాడు. ఆయన సేవ చేసేది మోతీనగర్ ఎంబీ చర్చి సేవకుడు. మహబూబ్నగర్ టౌను మోతీనగర్ ఎంబీ చర్చిలో సేవకుడు గడ్డం జోసెఫ్ గారు స్వీటు మిక్చరు ఒక క్యారేజ్ టిఫిన్లు పెట్టి నాకు ఇచ్చాడండి. టిఫిన్లు పెట్టి నాకు ఆయన ఇస్తే సరే అని తీసుకొని వెళ్తానులే, ఇంటికి తీసుకుపో పాస్టర్ గారు, స్వీట్ ఉంది మిక్చర్ ఉంది మీ కుటుంబ సభ్యుల కొరకు అని ఆయన తీసుకొచ్చి ఇచ్చాడు. పాపం ప్రేమ కొద్దిగా ఎవరు గడ్డం జో జోసెఫ్ సేవకుడు. ఆ టిఫాన్ని తీసుకొని నేను చేతులు పట్టుకుని అటు ఇటు తిరిగి అయినా పెట్టి మర్చిపోయినా.
మర్చిపోయినాను. అది మర్చిపోయినాను, ఇంకా ఏం చేయాలని అది అది ఆయన ఇచ్చినట్టుగానే నేను తీసుకున్నట్టుగా నాకు జ్ఞాపకం లేదు, గుర్తులేదు. కనుక ఆ టిఫాని, ఆ స్వీట్ మిక్చర్ ఉన్న టిఫాని మూడు రోజుల కింద అది మర్చిపోయాను. అది ఎక్కడెక్కడనో తిరిగి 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 ఈరోజు మళ్ళా నా చేతికి అది అందిందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నష్టపోవడం లేదు. ఆ యొక్క స్వీట్ మిక్చర్ ఉన్న టిఫాని మూడు రోజుల కింద పోయింది, నాకు గుర్తులేదు. నాకు తిరిగి తిరిగి నా దగ్గర తెచ్చిస్తే అప్పుడు గుర్తొచ్చింది. దేవునికి స్తోత్రం. అయ్యా ఈ టిఫాన్ నీదేనా? నీదే అనుకుంటున్నాం మేము. అంటే నాదే అయ్యా. దేవునికి స్తోత్రం. అంటే నష్టపోకుండా రాబడి వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము దేవుని సేవకుడైన నేను అనేక సువార్త సేవకు పరిచర్య కొరకు యేసు ప్రభు దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను దాపెట్టుకోకుండా, బంగారు కొనకుండగా, బట్టలు కొనకుండగా, ఇల్లు కొనకుండగా, కారు కొనకుండగా, గజం భూమి లేకుండగా, తులము బంగారు లేకుండా బతుకుతున్నా. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు నా సేవను చూశాడు, నా ప్రయాస చూశాడు, నా ప్రార్థన జీవితాన్ని చూశాడు, నేను చేస్తున్న పనిని చూశాడు యేసు ప్రభు దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దేవుడు ఆకాశాన్ని విప్పాడు. కనుక ఈ సంవత్సరము భారతదేశం అంతా కూడా సువార్త కోడికలు, రకరకాల సువార్త కోడికలు, ఇంటింటి సువార్త, ఈదు సువార్త, సువార్త సభలు, సువార్త కోడికలు, స్త్రీల కోడికలు, యవనస్తుల కోడికలు, పాస్టర్ల కోడికలు, అనేకమైన కార్యక్రమాలు కార్యాలు చేస్తున్న డబ్బు ఎక్కడిది అంటున్నారు సేవకులు. ఈ భారతదేశం అంతా మీటింగ్లు పెట్టడానికి ఎక్కడిది డబ్బు? ఎవరు ఇస్తున్నారు స్పాన్సర్? ఎవరు డొనేషన్ చేశారు నీకుని నాతోటి సేవకులు ఎక్కిరిస్తున్నారండి, వేలన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. కానీ నా దేవుడు బాసు యేసు ప్రభువే. జనవరి ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు, ఇది పదహారో తారీఖు, ప్రతి దినము సువార్త కూడిక పెడుతూనే ఉన్నా. ప్రతి దినము సువార్త కూడికకి కానుకలు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, ఖర్చు పెడుతూనే ఉన్నా. ఏ దినానికి ఆ దినానికి కానుకలు వస్తున్నామండి. సువార్త కూడిక, సువార్త కూడిక, సువార్త, ప్రతి దినము సువార్త కూడిక. ఆ సువార్త కూడికకి జనవరి ఒకటి నుండి ఈరోజు పదహారో తారీఖు వరకు ప్రతి దినం వస్తూనే ఉన్నాయి డబ్బులు, కానుకలు వస్తున్నాయి. ఆ మీటింగ్కి సరిపోయే డబ్బులు వస్తున్నాయి. నేను మీటింగ్ ఖర్చు పెడుతున్నా. దేవుని పిల్లలు ఇచ్చే కానుకంతా సువార్త కూడికకి ఖర్చు పెట్టి మళ్ళీ ఒట్టి చేతులతో ఇంటికి వస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఆకాశ వాకిలి ఇప్పాడండి. స్పాన్సర్ యేసు ప్రభు అండి. నా బాసు యేసు ప్రభు, నా యజమానుడు యేసు ప్రభు, నా దేవుడు యేసు ప్రభు, నా స్నేహితుడు యేసు ప్రభు. లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడిగా నేను ఉంటున్నా. ఎంత సేవ చేస్తావో చేయి, ఎంత పరిచర్య చేస్తావో చేయని యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు జనవరి ఒకటో తారీఖు ఉదయకాలం మూడు గంటలకి లక్ష కోట్ల రూపాయలను నాకు మంజూరు చేశాడు, స్పాన్సర్ చేశాడు, ద్వారం తెరిచాడు. నేను పొందుకున్నా, నేను ఇప్పుడు అనుభవిస్తున్నా. నా దగ్గర లేవండి స్టాక్, జోబులో లేవు, బ్యాంకులో లేవు, నా దగ్గర దేవుని బిడ్డలారా నా దగ్గర పర్సులు లేవు, బీరువాలు లేవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఉదయకాలం మూడు గంటలకి లేచి నేను ప్రార్థన చేసుకుని ఐదు గంటలకి రోడ్డు మీదకి ఎక్కుతున్నా. రోడ్డు మీద ఐదు గంటలకి ఫోన్లు వస్తున్నామండి, కానుకేయాలని కానుకేయాలని.
కానుక కొరకు నాతోటి సేవకులు భూమి మీద తెలివి బుద్ధి లేని సేవకులు నూరు రూపాయల కొరకు, వంద రూపాయల కొరకు, యాభై రూపాయల కొరకు, రెండు వందల కొరకు, ఐదు వందల కొరకు ఇంటికి తిరుగుతున్నారు సేవకులు. ఇంటికి తిరగవద్దని యేసు ప్రభు దేవుడు సెలవిచ్చి ఇంటిని తిరగవద్దని చెప్పాడు సేవకునికి. కానుకల కొరకు, డబ్బు కొరకు, తిండి కొరకు, బట్టల కొరకు తిరగవద్దని యేసు ప్రభు చెప్పాడు. కనుక నేను మాత్రము నేను ఎక్కడుంటే అక్కడికి కానుక వస్తుందండి. నేను డబ్బుల కొరకు అయ్యా మీటింగ్ పెట్టాను, నేను మీటింగ్ కూడికలు చేయాలా, సభలు చేయాలని వెళ్తలేనండి. ఎందుకంటే దేవుణ్ణి సొలొమోను రాజు అడిగాడండి. సొలొమోను రాజు దేవుని సృష్టికర్తని దేవుని యేసుక్రీస్తు దేవుని, అయ్యా నాకు జ్ఞానము కొరుతుంది, జ్ఞానము కావాలని అడిగాడు. జ్ఞానము కావాలంటే జ్ఞానం ఇచ్చాడు యేసు ప్రభు దేవుడు, తెలివిచ్చాడు యేసు ప్రభు దేవుడు. సొలొమోను రాజుకి బుద్ధి ఇచ్చాడు యేసు ప్రభు. దాంతోపాటు సర్వ సంపాదన కూడా ఇచ్చాడు. సొలొమోను రాజుకున్న ఏ కొరత లేకుండా దేవుడు దీవించాడు. ఏది కూడా ఇరికి ఇబ్బంది పడకుండా సొలొమోను రాజుకి సమృద్ధి కట్టించాడో యేసుక్రీస్తు దేవుని నేను పునరుత్థాన శక్తి, మరణించిన శక్తిని శక్తిని అడిగాను ప్రతి దినము కూడా. నేను ముప్పై ఐదు సంవత్సరాల సేవ నుండి ప్రభుని అడిగింది అదేంటి, బట్టలు అడగలే నేను, ఇల్లు అడగల, బైక్ అడగలే, కారు అడగలే, డబ్బును అడగలే, భోజనం అడగలే, ఏం అడగలేదు నేను. ప్రతి దినము కూడా ఉదయకాలం మూడు గంటలకి లేచి గంట సేపులు సృష్టికర్త అనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఆఫీస్ ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, గాలి నీళ్ళు ఇచ్చావు నాయనానికి కృతజ్ఞతాస్తుతులు, కంటి పాప వలె నన్ను నా కుటుంబాన్ని కాపాడిన మంచి కాపరి అని కృతజ్ఞతాస్తుతులు. మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, నాలుగు నుండి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఒక గంట సేపులు దేవుని శక్తి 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 కోసము గోజాడానండి. అడుగుడు మీకు ఇవ్వబడును, వెతుకుడు మీకు దొరుకును అని సెలవిచ్చే ఒక తండ్రి అడుగుతున్న యేసు ప్రభువా, నాకు శక్తి కావాలా, నీ శక్తి నాకు కావాలయా, నీ శక్తి కావాలా, నీ శంగుల శక్తి ఉన్నది నాయనా, నీ శంగు ముత్తుకుంటే స్వస్థత అయింది ప్రభు, ఆ శక్తి నాకు కావాలి యేసు ప్రభువా, ఆ శక్తి నాకు కావాలా, ఆ దీవెన నాకు కావాలా. యేసు ప్రభుని అడుక్కుంటూ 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 వచ్చానండి. ముప్పై ఐదు సంవత్సరాలు ఒకటే ప్రార్థన, దేవుని శక్తి కొరకు ప్రార్థన చేశా, దేవుని శక్తి కొరకు ఏడుకుంటూ వచ్చా. గంట సేపులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం యేసు ప్రభుకి, గంట సేపులు దేవుని శక్తి కొరకు అడుక్కుంటూ వచ్చా. ఆయన యేసు ప్రభు, యేసు ప్రభు సర్వశక్తి గల దేవుడు, యేసు ప్రభు సర్వశక్తి గల దేవుడు. అబ్రహాముతో అన్నాడు, అబ్రహామా నేను సర్వశక్తి గల దేవుడును అని అబ్రహాముతో చెప్పాడు. కాబట్టి ఆ శక్తి నాకు కావాలి. సర్వశక్తి గల దేవుని శక్తి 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 కోసం కనిపెడుతున్నా, ప్రార్థిస్తున్నా, కనిపెడుతున్నా, ప్రార్థిస్తున్నా, ఎదురు చూస్తున్నా. ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవలో దేవుడు ఆకాశవాకిలి సమృద్ధిగా కానుకలు వస్తున్నాయి. దేవునికి మహిమ కలుగుగాక. భూమి మీద నాతోటి సేవకులు జతపని వారు పాస్టర్లు, పాస్టర్ వాళ్ళ దగ్గర పైసలు ఉండకూడదు, పాపం ఉండకూడదండి.
భూమి మీద నాతోటి జతపని వారు పాస్టరు పాస్టరు పాస్టరు, పెద్ద పాస్టరు పెద్ద పాస్టర్ అని మురుస్తున్నారు సుడి. ఏ పాస్టర్ దగ్గరైనా సరే పాస్టర్ దగ్గర పైసలు ఉండకూడదు, తప్పు. పాపం ఉండకూడదు, తప్పు. దేవుని సేవకులారా, జాగ్రత్తగా నా సాక్ష్యము నా వాక్యం వినండి. దేవుని శక్తిని అడగండి, దేవుని పునరుశక్తిని అడగండి, దేవుని జ్ఞానం అడగండి, దేవుని తెలివిని అడగండి, దేవుని వాక్యం అర్థం చేసుకునే జ్ఞానం, అనుసరించి జీవించే జ్ఞానం, వాక్యానుసారంగా బ్రతికే జ్ఞానం, వాక్యాన్ని సరిగ్గా బోధించే జ్ఞానం, వాక్యాన్ని సరిగా ప్రజలకు అర్థమయ్యే తీరుగా బోధించే జ్ఞానం అడగండి, శక్తిని అడగండి. కానీ సేవకులారా, ఈ లోకములో సుఖభోగముల కొరకు ఆస్తి పాస్తులు అడగాకండి, డబ్బు బంగారు అడగాకండి. ప్రభుని యేసుక్రీస్తు చూస్తున్న దేవుడు భూమి మీద ఏ సేవకుడైనా సరేండి, పాస్టర్ అనేవాడు పైసలు ఉంటే వాడు పాస్టర్ కానే కాదు. భూమి మీద ఏ పాస్టర్కైనా పాపం ఉంటే వాడు పాస్టర్ కానే కాదు. దేవుని సేవకుడు చెప్తున్నా. దేవుని బిడ్డలారా, నా సాక్ష్యము చూడండి. ముప్పై ఐదు సంవత్సరాలు సేవలు, గజం భూమి లేదు, తులం బంగారు లేదు, పదివేలు బ్యాంక్ బ్యాలెన్స్ లేదండి. ప్రభుని యేసుక్రీస్తు సేవ భూమి మీద ఎవరు చేయకూడదు నాలాంటి సేవ. భూమి మీద ఎవరికి కూడా నాలాంటి సాక్ష్యం ఉండకూడదని నేను బతుకుతున్నాండి. పన్నెండు మంది శిష్యులు చేశారు అట్లాంటి సేవ. యేసుక్రీస్తు దేవుని శిష్యులు పన్నెండు మంది శిష్యులలో పేతురు అన్నాడు, ఎండి బంగారు నా యొద్ద లేదు అన్నాడు. ఎండి బంగారు నా యొద్ద లేదని పేతురు యేసు ప్రభు సేవకుడని, నేను కలిగినది నీకు ఇస్తున్నా, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడువు అన్నాడు. శక్తి ఉంది ఆయన దగ్గర. పేతురు యేసు ప్రభు శిష్యుని దగ్గర క్రీస్తు శక్తి ఉన్నది, యేసు ప్రభు శక్తి ఉన్నది, మరణం చేసిన శక్తి ఉన్నది, శూన్యంలో సృష్టించిన గొప్ప శక్తి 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 పేతురు దగ్గర ఉంది. కాబట్టి నజరేయుడైన యేసు నామములో కుంటానికి చెప్పాడు, లేచి వాడు పరిగెత్తాడని. దేవునికి మహిమ కలుగును గాక. పేతురు అన్నాడు, ఎండి నా దగ్గర లేదు, బంగారు నా దగ్గర లేదు అన్నాడు. ఇప్పుడు భూమి మీద బతుకున్న సేవకుడు పాస్టర్లు అలాగే చెప్పగలరా? భూమి నా దగ్గర లేదు, ఆస్తి నా దగ్గర లేదు, ఇల్లు నా దగ్గర లేదు, కారు నా దగ్గర లేదు, బంగారు లేదు, బట్టలు లేవు, నా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, డబ్బులు లేవు అని భూమి మీద సేవకుడు ఎవరైనా పేతురులాగా చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యం వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. ఇటున మీ అందరి కొరకు కూడా వందనాలు, వందనాలు, వందనాలు.